Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారంటే నేను మీ తెలంగాణ స్వాతి. సో ఈరోజు మీకోసం ఒక మంచి వీడియోతో మళ్ళీ వచ్చాను. సో వీడియో నచ్చితే తప్పకుండా subscribe చేయండి, లైక్ చేయండి. దసరా రోజు మా ఇంట్లో ఎలా సెలబ్రేషన్ చేసుకున్నామో చూపిస్తాను చూడండి. మార్నింగ్ లేవగానే ఇల్లు కడప వాకిలి కడిగేసుకొని చక్కగా పసుపు కుంకుమతో అలంకరించుకున్నాను. ఆ తర్వాత పూజ గది కూడా చక్కగా క్లీన్ చేసేసుకొని ఫొటోస్ అన్నీ కడిగేసుకొని దీపం పెట్టేసుకొని పూజ చేసుకున్నాను. సో ఎవ్రీ డే స్పెషల్గా కాకుండా పండుగ రోజు మాత్రం స్పెషల్ కాబట్టి నేనైతే పసుపు అయితే రాసేసుకున్నాను. మా పిల్లలకు కూడా పెట్టానండి. సో అందరు పసుపు రాసుకోవడం అయిపోయింది. ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఇదే అనమాట. నేను మా మామయ్య ఫోటో తీసేసుకొని చక్కగా బొట్టు పెట్టేసుకొని పువ్వులు పెట్టుకొని దీపము అగరబత్తులన్నీ పెట్టేసుకున్నాము. అలాగే మామకి ఇష్టమైన బగారన్నము, మటన్, చికెన్, పూరీలు, వడలు, సేమియా పాయసము, సో ఆయనకు కోటరు, వాటరు అన్నీ పెట్టామన్నమాట. సో తనకు నచ్చిన ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చి పెట్టారు మా వారైతే. ఫైనల్గా పెరుగుతో పెట్టారు. ఆ తర్వాత అందరం మామయ్యకైతే మొక్కుతున్నాము. ఫస్ట్ మా ఆయన దేవుడితో సమానం కాబట్టి మామ, సో ఆయనకు కూడా కొబ్బరికాయ అయితే కొట్టాడండి. ఆ తర్వాత లైన్గా ఒకరికొకరు మొక్కుతూ వచ్చామన్నమాట. సో ఫైనల్గా మా వారైతే మొక్కారనమాట. సో మామకి కోటరు తాగిపిస్తున్నాడు. సో లాస్ట్గా మా వారైతే మొక్కిన తర్వాత మెయిన్గా మా బాబుతోనే పెట్టాలి అనుకున్నాం అనమాట. సో తనతోనే ఇలా పెట్టిస్తున్నాం పుట్టినప్పటి నుంచి. సో మా బాబు అయితే చాలా చక్కగా మొక్కుతున్నాడు. తను మొక్కుతుంటే చాలా నవ్వు వస్తుంది. ఆ తర్వాత మా పెద్ద పాప లక్కీ పాప, తను వర్షిని, వీళ్ళిద్దరు కూడా అయిపోయింది. సో ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారు వీళ్ళు, అస్సలు ఏమనుకోకండి. ఆ తర్వాత మా జున్ను పాప చాలా అల్లరి పాప. ఫైనల్గా నేనైతే మొక్కుతున్నాను. సో మా మామ లేనందుకు చాలా మిస్ అయిపోతున్నాము. తను కూడా ఉంటే బాగుండు అనిపించేది ఎప్పుడైనా. సో ఎక్కడున్నా బాగుండాలని కోరుకుంటున్నాను. ఆ తర్వాత ఫైనల్గా మా మామయ్యకి అయితే నైవేద్యం పెట్టడం అయిపోయింది. దసరా కూడా చాలా బాగా జరిగింది. సో మీ అందరికీ మరొకసారి హ్యాపీ దసరా. వీడియో నచ్చితే తప్పకుండా subscribe.